మాకు కనపడేది దెయ్యంతో మాట్లాడేది, దెయ్యమే మా ఇంట్లో కూడా దెయ్యం బట్టి నేను మూడు సంవత్సరాలు దెయ్యంతో పిచ్చి పిచ్చిగా చేసేది.
దేవుడు మాట్లాడు.
అక్కడ నా నాతో పాటు వచ్చిన వాళ్ళు నన్ను ఇంటికి తీసుకొచ్చి మా అమ్మని చూపెట్టి కోయ ద్వారా కడిగిపోయాం. ఒక దెయ్యం పట్టింది, ఏమకి చేతబడి చేశారు, దెయ్యం పట్టింది. ఈ దెయ్యం పోవాలంటే ఇవన్నీ చెట్టుకి ఎక్కేయాలని కాసి చెట్టు కాడ కూర్చోబెట్టి మేకు మంత్రాలతోటి మేకులు చెట్టు కొట్టించాడు.
మేకులు కొట్టాడు.
కొలత పెట్టి మీకు ఆయుష్ తగ్గుతుందని చెప్పేది రోజు రోజుకి. ఆ దారం తగ్గిన కొద్దీ ఆయుష్ తగ్గుతుందంటే ఎనభై లక్షలు ఖర్చు పెట్టారు.
డెబ్బై మా నాన్న
ఇన్ని దేవుళ్ళు కొలిసినా కూడా మాకు ఎందుకు ఇట్లా జరుగుతుంది? దేవుడు ఎవరని మేము తెలుసుకోవటానికి మాకు అన్ని పదిహేడు సంవత్సరాలు పట్టింది.
నిజమైన కేసు.
తర్వాత నిజమైన దేవుడు యేసు ప్రభు అని కాసి వెళ్ళి ఏట్లో పడేసినాక అప్పుడు మేము వేస్తే మంచిది.
దేవుడి దగ్గరకు వస్తే ప్రభు ఆయన
ఆ భూతాలు దెయ్యాల కాడికి తీసుకెళ్ళి ఇంకా కొద్దిగా ఇంకా ఎక్కువ యేసు ప్రభు కాడికి పోయినప్పుడు అది దెయ్యాలు కాదు కదా, అన్ని గిలగిలలు ఆడుకొని ఆ యేసు ప్రభు మొత్తం తొక్కగానే అవి బేటీనే వెళ్ళిపోతాయి.
అవుతుంది కానీ
కానీ లోపల
ప్రభు నామంలో మా మీ అందరికీ మా నిండు వందనాలు. చిన్న మనవి, ఈ ఛానల్ Elisha Eliya అన్న ఛానల్ మనదే, దీన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో కొత్త కొత్త పాటలు, కొత్త కొత్త సాక్ష్యాలు, కొత్త కొత్త మెసేజ్లు వస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకోవడంలో మీకు పోయేది ఏం లేదు. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామ్ చేయండి, ఇవన్నీ షేర్ చేయండి.
దేవునికి స్తోత్రములు, మీ అందరికీ నా వందనాలు. నా పేరు ఆమోస్ గారు, మా భార్య పేరు ఎల్షమ్మ. అసలు మాది కర్ణాటక. కర్ణాటక నుండి మనుగూరుకి వరుసలు వచ్చింది. అయితే మనుగూరులో ఒక ఇరవై ఐదు సంవత్సరాల నుండి మనుగూరులో, మా చిన్నతనం నుండి మనుగూరులో ఉంటున్నాం. అయితే అప్పట్లోనే చాలా విగ్రహాలు పూజ చేసేది, సంవత్సరంకోసారి దర్గాకు పోయి కందూరు చేసేది, సంవత్సరంకోసారి మన రా దేవుడి దగ్గరికి పోయి కాసి కొబ్బరికాయలు కొట్టి, ఇక ఇష్టం వచ్చిన దేవుళ్ళు సంవత్సరానికి రెండుసార్లు కందులు పెట్టి కందూరు చేసేది. తర్వాత ఆంజనేయ స్వామిని ఎక్కువ కొలిసేది, ప్రతి మంగళవారం ఆయనకు పూజలు చేసి బాగా చేసేది అన్నట్టు. అట్లా మా జీవితాంతం అట్లా చేసి చేసినాక మాకి మేము ఎప్పుడైతే నేను పదహారు సంవత్సరాల వయసుకు రాగానే అమ్మగారికి బాగా అప్పట్లోనే తొంభై ఎనభై రెండులో ఎనభై రెండులోనే అమ్మగారికి ఒక అప్పట్లో తీపి జబ్బని ఒక వ్యాధిలాగా వచ్చింది. అప్పట్లోనే మేము ఎన్నో దేవతలకు తిరిగాము, ఎంతోమంది దర్గాకు పోయినాం, హైదరాబాద్ దాకా నాన్నగారు చూపెట్టుకొని వచ్చినా కానీ ఆమెగారికి ఏ దేవుళ్ళు కొలిసినా కానీ ఆమెకు రోజు రోజుకి ఎక్కువ అయిపోయింది కానీ తగ్గలేదు. లాస్ట్కి ఏముందంటే ఒక పది కుంటల స్థలం ఉంది, ఆ స్థలం అమ్మేసినాం. అయినా కానీ ఎక్కడెక్కడో చూపెట్టినా కానీ బాగా కాలేదు ఆమెకు మంచిగా. అయితే ఇంకా ఏంటంటే ఆ ఇంట్లో ఉన్న ఇత్తడి బిందెలు, ఇత్తడి గిలాసులు, మా అమ్మగారి ఒంటి మీద ఉన్న తాళిబొట్టు కూడా అమ్మేసి ఎంతో చూపెట్టాం. కానీ అప్పటికి ఎన్నో దేవతలు కొలిసాం, ఎంతోమంది డాక్టర్ల కాడికి పోయినాం, ఎంతో నాటు వైద్యుల కాడికి పోయినాం, ఎంతోమంది మంత్రశక్తుల కాడికి కూడా పోయి బాగా చేయించుకున్నాం. భద్రాచలంలో భద్రాచలం నుండి దుమ్ముగూడెం ఒక అతను కొయ్యేవాళ్ళు. కొయ్య దొరకడికి పోయి కాసి అంతరాలు కట్టించి కోళ్ళు కోపిచ్చేసిన ఆ దెయ్యాలు పట్టినని ఆయన వచ్చి చెట్టుకి ఎక్కించి చెట్టుకు మేకులు కొట్టాడు. దెయ్యం పట్టిందని గాలి గాలి వచ్చిందని చెట్టుకి మేకులు కొట్టి ఎక్కించాడు. ఒక దెయ్యం పట్టింది ఏమకి చేతబడి చేశారు, దెయ్యం పట్టింది. ఈ దెయ్యం పోవాలంటే ఇవన్నీ చెట్టుకి ఎక్కేయాలని కాసి చెట్టు కాడ కూర్చోబెట్టి మేకులు కొట్టాడు. ఆ దెయ్యాన్ని మేకులు మంత్రాలతోటి మేకులు చెట్టుకు అప్పటికే కూడా ఆ దే అది వదిలిపెట్టలేదు. ఏమని కనపడేది మేము దేవుడితో దేవుడితో దెయ్యంతో మాట్లాడేది, దెయ్యమే మా ఇంట్లో ఉండి మాట్లాడేది. నా ఒంట్లో కూడా దెయ్యం పట్టి నేను మూడు సంవత్సరాలు దెయ్యంతో ఏగాను. మూడు సంవత్సరాలు నన్ను ఎటు మేకలు కాయటానికి పోవటానికి కూడా నా వెనకనే ఉండేది. అది పిచ్చి పిచ్చిగా చేసేది. అక్కడ నా నాతో పాటు వచ్చిన వాళ్ళు నన్ను ఇంటికి తీసుకొచ్చి మా అమ్మ నాన్నకు చూపెట్టి మీ అబ్బాయి ఇట్లా చేస్తుండడానికే చెప్తే మళ్ళీ తాయితలు కట్టుకొని వచ్చేది. ఆ తాయితలు మూడు రోజులు నాలుగు రోజులు ఉండేది. ఆ తాయితలు ఎటు పోయో తెలియదు. అట్లా మేము ఆ మంత్రశక్తులతోటి దెయ్యాలతోటి ఈ దేవుళ్ళతోటి ఒక నా చిన్నతనం నుండి ఒక పదిహేడు నుండి ఇరవై సంవత్సరాలు దానితో పోరాడాం. అయినా కానీ ఎక్కడ మంచిగా జరగలేదు. కోయదొర ఏం చెప్పిండంటే ఇక చేతబడి చేశారు, మీ వ్యాపారానికి చేతబడి చేశారని కేసి ఆయన చెప్పాడు. కానీ ఆయనతోటి బాగా చేయించుకున్నా అంతే ఉంది. ఇంకొక మంత్రికుడు ఒక సాయిబు ఎక్కడంటే ఆయన భద్రాచలం అవతల దుమ్ముగూడెం దుమ్ముగూడెం దగ్గర ఇనుపాములో ఏది ఉంది, అక్కడికి పోయాం. కేసి ఆయన కూడా ఇదే కట్టి కోళ్ళు కోసి ఏదేదో తీసేసాడు. ఇక అంతే తీసి అన్నీ చేసినా కూడా ఎప్పుడుకి ఆమెకి ఇది కాదు. తర్వాత ఇంకొక దేవుడు ఎక్కడంటే హైదరాబాద్లో ఒక దర్గా, పెద్ద దర్గా కూడా ఎంతో చేసాం ఆ దర్గాలో. ఆ దర్గాలో ఏం చేశాడు ఆ సాయిబు మాటలే కొలత పెట్టేది. కొలత పెట్టి మీకు ఆయుష్ తగ్గుతుందని చెప్పేది రోజు రోజుకి. ఆ దారం తగ్గిన కొద్దీ ఆయుష్ తగ్గుతుందంటే మా నాన్న బాగా బాధపడేది. కింద అరికాలు బొట్టుకాడ నుండి ఇక్కడికి పెట్టేది దారం తీసి మూడో రోజు పోగానే దారం తగ్గింది నీకు ఆయుష్ తగ్గుతుందని చెప్పేది అతను. అదేందని మా నాన్న నాకున్న ఒక కొడుకే కదా అని ఆయన బాధపడేది. అట్లా దెయ్యాలు మంత్రాలతోటి దగ్గర దగ్గర ఒక్క నాకు ఊహ తెలిసినప్పుడు నుండి ఒక పదిహేను సంవత్సరాలు మేము అవి మాకు అప్పుడు మాకు అవగాహన లేవుగా. ఆయన చెప్పేది ఇట్లా పొడుగు వేసి ఓ అంగళం తగ్గింది ఆయుష్ తగ్గుతుంది రోజు రోజుకి, ఈయన బాగా చేయాలనేది. బాగా చేయాలంటే ఆ తాయితలు ఈ కాగితాలు కట్టేది, కోళ్ళు తెచ్చి అవి కోపి కోపి దెబ్బ ఏమీ లేదు. తెల్లారిపోతున్న కూడా ఇక అంతే ఉండే. చేతబడి వచ్చి మీ ఇంట్లో చెక్కి ఇంట్లో మూలకు పెట్టాడు. ఆ మంత్రికులు ఇట్లని ఎన్నో కోపాలు పడ్డాయి. ఇన్ని దేవుళ్ళు కొలిసినా కూడా మాకు ఎందుకు ఇట్లా జరుగుతుంది అని కేసి లాస్ట్కి మేమంతకు మేమే ఇక అయినా కానీ ఆమె గారికి ఎప్పుడు ఇక మంచి కాక ఇక ఆమె చనిపోద్దని మేము ఆశ వదిలేసాం. వదిలేసినాక మాకు తొంభై ఒకటిలో మణుగూరు ప్రభుదాస్ అయ్య గారు అని బస్ స్టాండ్, కొత్త బస్ స్టాండ్ దగ్గర, పాత బస్ స్టాండ్ దగ్గర మణుగూరులో Church ఉండేది. అక్కడ మా ఇంటి పక్కల వాళ్ళు పోతుంటే సర్లే వాళ్ళు ఇక చర్చికి పోతురుగా, ఊరికే ఎందుకు దేవుని కొలుస్తారు, ఎందుకు ఆ దేవుని కొలుస్తారని మేము కూడా ఎగతాళి చేసేది వాళ్ళని. అయితే మేము ఇంతమంది ఇంత లాసు పోయి కాసి లాస్ట్కు ఉండటానికి ఇల్లు కూడా లేని స్థితిలో ఉన్నప్పుడు మా ఇంటి పక్కల ఒక సోదరి, అయ్యా మీరు ఇన్ని ఖర్చు పెట్టారు కానీ ఒకసారి దేవుడి దగ్గరికి రండి, దేవుడు బాగు చేస్తాడు, మీ అమ్మకి ఏమీ కాదంటే, మేము ఇన్ని దేవుళ్ళు కొలిసినా కానీ ఎవరు బాగా చేయలేవు, చేతబడి మంత్రశక్తుల కాడికి పోయి ఎంతోమంది మంత్రగాళ్ళ కాడికి పోయి బాగా చేసుకున్నా ఆమెకు తగ్గలేదు, ఇంక ఈ దేవుడు ఏం చేస్తాడమ్మా అంటే, లేదు లేదు మీరు ఒకసారి రండి అని ఆమె ఒక నెల రెండు నెలలు అట్లా మట్లని బాగా పూర్తి చేసింది. అయినా కానీ మేము వెళ్ళలే. వెళ్ళకుండా ఉంటే ఇక ఒకరోజు మణుగూరులో యేసుదాస్ అయ్య గారు మీటింగ్ పెట్టాడు, ఏది మూడు రోజులు సభలు పెట్టాడు బస్ స్టాండ్ దగ్గర. అప్పుడు ఏమై అప్పుడు అయ్యగారు ఎవరంటే దామోస అగ్ని జ్వాల మినిస్టర్ గారు. ఆయన నూట ఒక్క రోజు ఉపవాసం ఉండి అప్పుడు ఊరంతా తిరుగుతాడు, దేశాలు కూడా రాష్ట్రం తెలంగాణ ఆంధ్ర రాష్ట్రంలో తిరుగుతుండనికేసి అక్కడ మీటింగ్ పెట్టారు. అయితే అదే రోజు ఏమైందంటే మేము పనికి పోయి వచ్చినాక కూడా స్నానాలు చేసి ఇంటికాడ కూర్చున్నాం. పక్కింటాము ఇట్లా మీటింగ్ పెట్టిరయ్యా ఒకసారి రండి, దేవుణ్ణి నమ్ముకొని ఒక్కసారి వచ్చిపోండి, మీకు ఏం కాదు, ఒకవేళ మంచిగా అయితే మీరు దేవుని కొలుదురు, లేకుంటే మీరు మీ దేవుని మీరే కొలుదురు అంటే సర్లే అని కాసి నేను, మా అమ్మ, మా భార్య, మా నాన్నగారు నలుగురు కలిసి వెళ్ళాం. వెళ్తే ఆ రోజు మీటింగ్ నడుస్తుంది, ఫస్ట్ రోజే నడుస్తుంది. కానీ మేము చాలా దూరంలో కూర్చున్నాం, ఏదో అందరూ చప్పట్లు కొడతారు, ఏదేదో పాటలు పాడుతారు, ఇక ఇది మనకేం అర్థం కావట్లేదు. మేము ఒక నలుగురు కలిసి ఒక మూల కూర్చున్నాం. ఒక కూర్చుంటే అప్పుడు ఏమైందంటే ఫస్ట్ రోజు మాకేమనిపించలేదు, రెండో రోజు మళ్ళీ తెల్లారి పొద్దున కూడా నడుస్తున్నాయంటే మేము పనికి పోయినాం. తెల్లారి సాయంత్రం అదే రోజు తెల్లారి రెండో రోజు సాయంత్రం మళ్ళీ రండి అని కలిసి పిలిచారు. పిలిస్తే సరే అని కలిసి మేము ఏం చేసామంటే ఇది ఒక రోజు కూడా పోదామని కలిసి మేము వెళ్ళి ఎక్కడో దూర ప్రాంతంలో కూర్చున్నాం. దగ్గర దగ్గర ఒక రెండు వందల అడుగులు ఉంటుంది, అంత దూరంలో కూర్చున్నాం మేము. కూర్చున్నప్పుడు అమ్మగారికేమో ఆ జబ్బు ఉంది, మా మిస్సెస్కేమో రేచీకటి. అప్పట్లో కరెంట్ లేదు కాబట్టి దీపం పెడితేనే ఆమె కళ్ళు కనబడేది ఆరు తర్వాత, లేకుంటే కళ్ళు కనబడపోను. అట్లా మేము పోయి మూల ఎక్కడో సు మారుమూల కూర్చున్నాం అక్కడ జనాల్లో. ఆ రోజు స్టేజ్ మీద ఏం చేశాడంటే అయ్యగారు మాకు పేరు పెట్టి పిలిచాడు. ఏది దామోస్ అయ్యగారు పేరు పెట్టి మళ్ళీ ఇట్లా ఫలాని శంకరమ్మ, ఫలాని హనుమంతు, లక్ష్మి, రాజయ్య అని మేము ఎక్కడో దూరంలో కూర్చున్నది మా పేరు పెట్టి పిలుస్తుంటే మాకు అర్థం కాలే.
ఆమెకి రేయి చీకటి ఉంది, ఆమెకి తీపి జబ్బు ఉంది, ఆమె ఎన్నో హాస్పిటల్కి పోయారు, వాళ్ళు మొత్తం ఉన్నదంతా అమ్ముకొని ఇప్పుడు కిరాయిలు కూడా దొరకని స్థితిలో ఉన్నారు వాళ్ళు అని స్టేజ్ మీద పిలుస్తా అంటే మేము చుట్టుపక్కల చూస్తాను, ఎవరినో పిలుస్తానులే అనుకున్నాం. అప్పుడు ఏం చేశాడంటే నేను వైట్ పాయింట్ ఎర్ర షర్ట్ వేసుకొని ఉన్నా, నా పేరు పెట్టి పలానా కర్రకాడ కూర్చున్నాడు అతను, వాళ్ళని పిలవండి అంటే పోయి మేము స్టేజ్ కాడికి పోయి నలుగురు పోయి అక్కడ ప్రార్థన, మీకు ఇట్లా ప పరిస్థితి కదా అని అయ్యగారు అడిగితే అవునాయని మేము చెప్పినాక ప్రార్థన చేసిన ఒక గంట తర్వాత అదే సాయంత్రం మళ్ళీ ఇంటికి వెళ్తే మా మిస్సెస్కి రే చీకటి లేదు. అమ్మగారికి ఆ రోజు నుండి ఇంతవరకు ఆ తీపి జబ్బు అనేది లేకుండా దేవుడు అదే మూడు రోజుల ప్రార్థనలో దేవుడు ఆమెను స్వస్థపరిచిండు. ఇది బాగానే ఉంది కదా, మరి ఎన్ని ఎన్ని సంవత్సరాలు మనం దేవుళ్ళకి వెళ్ళాము, ఎన్నో రకాలుగా పూజలు చేసాము, మనకి ఏ దేవుడు సాయం చేయలేదు కదా అని ఇక మేము మూడు రోజులు ప్రార్థన చేసుకుంటుంటే దేవుడు మాకు పైనుండి ఒక ఆకాశం నుండి ఒక నిక్షణ ఆకాశం కిందికేసి పిలిచేది, నా కుమారుడా మీరు రండి, నా దగ్గరికి రండి, నీకు స్వస్థత ఇస్తే. నాకు అట్లా ఒక రెండు నెలలు నేను చర్చికి పోకున్నా కూడా నన్ను ప్రార్థన చేసుకుంటే నాకు కళ్ళు మూసుకుంటే కనబడేది. ఏంది ఇంతమంది దేవుళ్ళు కనబడుతున్నారు కదా, ఏ దేవుడు కనబడలేదు, ఇంతమంది మనం కొలిచాము, ఎందుకు దేవుడు ఇట్లా కనబడుతుండంటే ఖచ్చితంగా యేసుప్రభు ఎట్లా ఉంటాడో అదే కనబడేది. నిజంగా వచ్చి మనం మాట్లాడినట్టే కనబడేది. ఇక అప్పుడు మేము గట్టిగా నమ్మికేసి, లేదు దేవుడు ఎన్ని చేసినా మనకి దేవుడు ఏ దేవుడు కనబడలేదు, ఈ దేవుడు మనకు కనబడ్డాడు, మనం ఎన్ని కష్టాలు పడ్డా కానీ మనకి ఏ దేవుడు సహాయం చేయలేదని అప్పుడు ఏం చేసాం మేము, అయ్యగారిని పిలిపించి, అయ్యా మాకి మేము యేసుప్రభు నమ్ముతాం, మేము ఎన్ని కోల్పోయినా కానీ మాకు ఎవరు సాయం చేయలేదు, ఏ దేవుడు సాయం చేయలేదు, ఏ బంధువులు కూడా మనల్ని దూరం చేశారు, మేము యేసుప్రభు నమ్ముతామయ్యా అని పూర్తి విశ్వాసంగా మేము దేవుడిని నమ్మి మేము బాప్తిసం తీసుకుంటామన్న అన్నీ మేము ప్రార్థన చేసిన రోజు నుండి మాకు ఆ రోజు ప్రార్థన చేసిన మూడో రోజే మాకు దేవుడి దర్శనంలో మీరు బాప్తిసం తీసుకోవడానికి చెప్తే మూడో రోజు మేము ఫాస్టింగ్ ఉండి అదే రోజు అయ్యగారితో మేము మణుగూరులో బాప్తిసం తీసుకోవడం జరిగింది. నిజమైన దేవుడు ఎవరని మేము తెలుసుకోవటానికి మాకు అన్ని పదిహేడు సంవత్సరాలు పట్టింది. తర్వాత నిజమైన దేవుడు యేసు ప్రభుని కాసి ఈ దేవతలన్నీ తీసుకెళ్ళి ఏట్లో పడేసినాక అప్పుడు మేము యేసు ప్రభువుని నమ్మినాం. దేవుడు యేసు ప్రభుని తెలుసుకున్నాకనే మేము విగ్రహాలన్నీ తీసేసి మూట కట్టుకుని పోతాడు. అందరూ మా బంధువులు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అందరూ ఎందుకు ఫోటోలు తీసేస్తారన్నారు. ఈ రోజు నుండి మాకు ఈ దేవుడు అవసరం లేదు, మాకు యేసు ప్రభువే కావాలా, మాకు యేసు ప్రభువే మా అమ్మని బాగా చేసిండు, మా భార్యకి రే చీకటి ఉన్నది, ఆమె ఇప్పుడు నైట్ ఎంతసేపు అయినా మంచిగా చూస్తుంది, మాకు ఇంత ఇది చేసిండు, ఇన్ని దేవుళ్ళు మాకు ఎప్పుడు ఈ సాయం చేయలేదు, ఈ దేవుడు మాకు సాయం చేసిండని కాసి మేము తొంభై రెండులో దేవునికి సమర్పించుకొని, అయితే ఆ రోజుకి అప్పటికి అయ్యగారు వెళ్ళిపోతుండు. జాకూబు జానయ్య గారును యేసుదాస్ అయ్య గారు దామోస్ అయ్య గారు ముగ్గురు వచ్చి వీళ్ళు బాప్తిసం తీసుకుంటారంట నలుగురు అంటే, సరే మేము ఉంటామయ్యా అని కాసి ఆ రోజు మాకు బాప్తిసం ఇవ్వడం జరిగింది. బాప్తిసం ఇచ్చిన మొదలుకొని ఇప్పుడు వరకు కూడా మాకు ఎంతో దేవుడు అంటే నిజమైన దేవుని మేము కళ్ళతో చూసిందంటే మన యేసు ప్రభుని. ఎన్ని దేవుళ్ళు కొలిసినా కానీ ఏ దేవుడు మాకు కనపడలే. కానీ అప్పటి నుండి మేము నమ్ముకొని దేవుడు నమ్ముకున్నాక తొంభై రెండులో మేము పూర్తిగా విశ్వాసంలో మేము జరగడం అయింది. మణుగూరు నుండి మేము మళ్ళీ తొంభై రెండులో ఖమ్మం వచ్చాం. ఖమ్మం వచ్చినాక మాకు ఏం పని చేయాలో తెలియదు. ఎంత కష్టపడ్డా ఆ రోజుకు ఆ రోజుకి వెళ్ళడం కష్టంగా ఉంది. అయితే మేము ఒకరోజు ప్రార్థన చేసుకుంటా అప్పట్లోనే మైలర్ జ టైఫాయిడ్ జ్వరం వచ్చి బాగా వీక్నెస్ అయిపోయి మంచంలో ఉన్నా. మంచంలో ఉంటే అదే నాకు ఎందుకంటే గుర్తు, అప్పుడు చేసిన దేవుడు హాస్పిటల్లో పోవటానికి కూడా మాకు డబ్బులు లేవు. అయితే గవర్నమెంట్ హాస్పిటల్కి మా భార్య పోయి గవర్నమెంట్ హాస్పిటల్ పోయి నేను టాబ్లెట్ చేస్తా అని ఆమె హాస్పిటల్కి వెళ్ళింది. నేను మంచంలో దుప్పటి కప్పుకొని మంచంలో పండుకున్నా. ఖచ్చితంగా యేసు ప్రభు బల్లారాధన ప్రభు బల్లారాధన పదకొండు మంది శిశువులు ఎట్లా కూర్చుంటారో అట్లా బల్ల మీద వచ్చి కూర్చొని నాకు రెండు వేల తొంభై మూడులో వచ్చి నా పక్కలో కూర్చొని నీకెందుకు బాధపడుతున్నానని నా చేయి మీద నా భుజం మీద చేయేసి, ఈ రోజు నుండి నేను ఇండిషన్ వేస్తున్నా, నీకు జ్వరం అనేది రాదు, నువ్వు మంచిగా ఉంటావు, నీకేం కాదు, నన్ను నమ్ముకో, నువ్వు దేవుళ్ళ విశ్వాసంగా ఉండు, నీకు కొన్ని రోజులు వెనక ఈ కష్టాలు తప్పిస్తా నేను అని కలిసి నాతో మాట్లాడడం. గంట సేపు నేను నిద్రలే మాట్లాడుకొని నేను చూశాను. చూసి ఒక గంట తర్వాత మా మెసేజ్ వచ్చి తలుపు తీసినాక చూస్తే నేను భోజనం అన్నం పెట్టుకుని భోజనం చేస్తాను. ఏంది ఇంత జ్వరంలో అన్నం తింటాను అంటే నాకు జ్వరం గిరం ఏం లేదు, దేవుడు నన్ను ఇట్లా ముట్టిండు, వచ్చిండు, ఇండిషన్ వేసి నీకేం ఇబ్బంది లేదు, నేను ఇండిషన్ వేస్తున్నాను కాసి దేవుడు నాకు ఇండిషన్ వేసిండమ్మా, జ్వరం తగ్గింది, నాకు మంచిగా ఉందని కాసి నేను ఆ రోజు ఆమెతోటి ఆమె తెచ్చిన టాబ్లెట్ కూడా వేసుకోలే. దేవుడు అయితే నాకు ఇండిషన్ వేసి నాకు జ్వరం రాదని కాసి ఇక ఆ రోజు ఉండి తెల్లారి పొద్దుంటే ఇక నేను పని చేసుకోవడం మొదలుపెట్టాను. ఖచ్చితంగా నాకు ఎప్పుడైతే దేవుడు దర్శనంలో నాకు నీకెందుకు నేను ఈ పని తప్పిస్తాన్న సంవత్సరంకే నన్ను ఒక మేస్త్రిగా నిలబెట్టి నా వ్యాపారం చేసుకోవడం, మేము విశ్వాసంలో ముందుకు నడవడం బాగా నడిచింది. నడవంగా బాగా చేసుకొని చేసుకొని ఎదిగాను అంచెలంచెలుగా. దేవుని విశ్వాసంగా మేము ఎప్పుడైతే ప్రార్థనలో ఉన్నామో దేవుడు నన్ను అంచెలంచెలుగా ఎదిగిచ్చి, ఈ అంచెలంచెలుగా ఎదిగిచ్చినప్పుడు నేను ఒకటే తీర్మానం చేసుకున్నాను. అప్పుడు రెండు వేల తొంభై నాలుగులో నా పెద్ద కుమారుని సేవకి ఇవ్వాలని కాసి మేము అనుకున్నాం. ఎందుకంటే మాకు అన్నీ దా మంచి కలుస్తున్నాయి, మనం కూడా దేవుని సేవకి పిల్లగాని ఇస్తే బాగుంటుంది కదా మన అబ్బాయినని మేము ఇద్దరు భార్యాభర్తలు మాట్లాడుకోవడం, దేవునికి సమర్పించుకున్నాం. సమర్పించుకున్నాం కానీ అది మేము నిర్లక్ష్యం చేసాం. ఎందుకంటే కుమారుని సేవకి ఇచ్చామని కాసి మేము మర్చిపోయామని. మర్చిపోయినాక చిన్న పెద్ద కుమారుడు అయినాక మళ్ళీ చిన్న బాబు అయ్యిండు, చిన్న బాబు అయినాక పాప. ఈ ముగ్గురు పిల్లలు మేము చదువుకోవడం వాళ్ళు పెంచడం సరిపోయింది. కానీ మేము విశ్వాసాలు ఉన్నాం. కానీ వీళ్ళని బైబిల్ కాలేజీ సేవకి ఇద్దామనేది మర్చిపోయాం. తర్వాత వీళ్ళు పెద్దోళ్ళు అయినా కొద్దిగా అయినా కొద్దిగా విశ్వాసులు నా ముగ్గురు పిల్లలు కూడా చర్చిలో పరిచర్య చేసుకోవడం, ఎంతో అయ్యగారికి అమ్మగారికి బాగా విశ్వాసంగా ఉండి పరిచయం చేసుకుని ఉంటారు, చదువుకున్నారు మంచిగా. ఏ జాబు చేసినా జాబులు దొరకకుండా ఉన్నాడు. పెద్ద బాబుకి దగ్గర దగ్గర నేను ఒక డెబ్బై ఎనభై లక్షలు ఖర్చు పెట్టా. బిజినెస్ చేయి, ఆ బిజినెస్ చేస్తే ఈ బిజినెస్ చేస్తున్నాను అంటే సరే అని పెట్టాం. కానీ రెండుసార్లు బిజినెస్ చేస్తే యాభై లక్షల దాకా పోగొట్టినాక మేము అన్నాం, ఎందుకు ఇట్లా జరుగుతుందని మేము కని ప్రార్థన చేసుకున్నాక నేనైతే దేవుని స్వరం ఒక్కటే విన్నా కానీ బాధపడ్డప్పుడల్లా ఆమె ప్రార్థన చేసుకుంటే దేవుడు దర్శనంలో చూపెట్టింది ప్రతి ఒక్క విషయం, మంచి చెడ్డలన్నీ కూడా. అయితే అప్పుడు మాకు పిల్లగాను సమర్పించుకున్నాం కాబట్టి మనకి ఇవన్నీ నష్టాలు వస్తున్నాయని కేసి అప్పుడు మేము పెద్ద బాబుని పిలిచి, నాన్న బైబిల్ కాలేజ్ చేయి, దేవుడు ఎందుకంటే నిన్ను ఇంత వ్యాపారం చేసినా కూడా అన్నీ కూడా పోగొడుతుందంటే నష్టపోతున్నాం, మనకి ఇది కరెక్ట్ కాదు నాన్న, మరి నువ్వు దేవుడు సేవ చేయాలంటే లేదు లేదు నేను వ్యాపారం చేస్తాను రెండు మూడు సంవత్సరాలు అంతే ఇబ్బంది పెట్టాడు. ఇట్లా దగ్గర దగ్గర ఇంకా మళ్ళీ ముప్పై నలభై లక్షలు మిషన్లు కొని పోగొట్టిండు. కానీ ఆయన ఏ వ్యాపారంలో సరే సెట్ కాలేదు. అప్పుడు మేము జా అయ్యగారి కాడికి పోయి, అయ్యా బాబుని కాలేజ్ చేపి బైబిల్ కాలేజ్ చేస్తే మాకు ఇది ఉంటుంది, నా పిల్లలు ఎట్లా విశ్వాసంలో ఉన్నారు కాబట్టి మీ మీ సంఘం మన సంఘంలో ఉన్నారు కాబట్టి మీరే పరిచయం చేసి ఓ బైబిల్ కాలేజ్ చేయించినాక ఆయన ఎక్కడైతే సేవకుంటూ అక్కడ పంపించండి అంటే సరేలేండి అన్నాడు. అన్నాక ఏమైందంటే రెండు వేల పద్నాలుగులో పెద్దబాబు ఎన్ని బిజినెస్ చేసినా కాలేదు. రెండు వేల పద్నాలుగులో అయినంతకైనే హైదరాబాద్లో జాబ్ చేసుకుంటాను పోయి కాసి ఒక మూడు నెలలు జాబ్ చేసినాక అయినంతకైనా మళ్ళీ ఇంటికి వచ్చి నేను బైబిల్ కాలేజ్ చేస్తా, నేను జాబ్ చేయను ఏం చేయను, నాకు దేవుడు బయలుపరిచిండు అని దర్శనం బట్టి పెద్ద కుమారుడు బైబిల్ కాలేజ్ చేస్తా అంటే స్టీవెన్ అయ్యగారి కాడికి పోయి బైబిల్ కాలేజ్ ఆరు ఆరు నెలలు చేశాడు. తర్వాత ఆన్లైన్లో సంవత్సరం చేసినాక దేవుడు దర్శనంలో రెండు వేల ఇరవైలో దేవుడు మా సంఘము ఏర్పరచుకున్నాం. పూర్తిగా విశ్వాసంలో రావడం జరిగింది. దేవుడి దగ్గరకు వస్తేనే మంచిది. ఆ భూతాలు దెయ్యాల కాడికి తీసుకెళ్ళి ఇంకా కొద్దిగా ఇంకా ఎక్కువ అవుతుంది కానీ తక్కదు. యేసుప్రభు కాడికి పోయినప్పుడు అది దెయ్యాలు కాదు కదా, అన్నీ గిలగిలలు ఆడుకొని అది యేసుప్రభు మొత్తం తొక్కగానే అవి బయటనే వెళ్ళిపోతాయి కానీ లోపలికి రావు. సాక్ష్యం ద్వారానే మా పిల్లలు ముగ్గురు పిల్లలు పెద్ద అబ్బాయిని ఎప్పుడైతే బైబిల్ కాలేజ్ చేసామో ముగ్గురు పిల్లలు కూడా బైబిల్ కాలేజ్ చేసి దేవుడు ఈరోజు పెద్ద బాబుని సేవకి వాడుకొని పిలిపించుకుండు. చిన్న అబ్బాయి బైబిల్ కాలేజ్ అయిపోయింది. మా అమ్మాయి కూడా బైబిల్ కాలేజ్ చేసి పాస్టర్ గారి కొడుకు ఇచ్చాం. మామూలు నేను వ్యాపారం చేసుకుంటా పని చేసుకుంటా దగ్గర దగ్గర మా కుటుంబాలు యాభై కుటుంబాలు నేను మార్చి మా మందిరానికి నడిపించా. నిజమైన దేవుడని ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.